అభివృద్ధి కోసం తపించే కృషివలుడు ఎస్ జైకిషన్. జీవితంలో అనూహ్య మలుపులుంటాయి. అయితే వాటిని సద్వినియోగం చేసుకోవటంపైనే విజయాలు ఆధారపడి ఉంటాయి. అలా తనకు అందివచ్చిన అవకాశాల్ని అనుకూలంగా మలుచుకుని పలువురికి ఆదర్శంగా నిలిచారు Bhavans new science degree PG college chairman Shri Perambadur Jaikishan. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం దాచారం గ్రామంలో ఆయన జన్మించారు. వారిది మధ్యతరగతి కుటుంబం. తండ్రి పాపయ్య ఆరోగ్య శాఖలో ఉద్యోగిగా పనిచేస్తూ గ్రామంలో మంచి పేరు తెచ్చుకున్నారు. తల్లి లక్ష్మీ వెంకట నరసమ్మ. ఆమెకు రాయడం రాకపోయినా వందలాది పుస్తకాలు చదివి అపార జ్ఞానం సంపాదించారు. రామాయణ భారతాలు ఆమెకు కంఠపాఠం. ఆమె జ్ఞానంలో కొంత భాగమే తమకు అబ్బిందనంటారు జైకిషన్. ఆయన చిన్నతనంలో చదువుపై అంతగా ఆసక్తి చూపలేదు. సిరిసిల్ల, జగిత్యాల, హైదరాబాద్లో పాఠశాల విద్య పూర్తి చేశారు. నాంపల్లి కాలేజీలో ఇంటర్ అయ్యాక చదువు మానేసి ఊరికి వెళ్లి వ్యవసాయం చేసుకుందాం అనుకున్నారు. అయితే తండ్రి పాపయ్య, మిత్రుడు సుధాకర్ రెడ్డి ప్రోత్సాహంతో మళ్లీ చదువుబాట పట్టిన జైకిషన్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఉస్మానియా యూనివర్సిటీలోనే బీఏ, ఎంఏ, ఎంఫిల్ చేశారు. రోజంతా లైబ్రరీలోనే ఉండేవారు. వందలాది పుస్తకాలు చదివేవారు. ఇలా ఎంఫిల్ మధ్యలో ఉండగానే ఆయనకు ధర్మపురి ఓరియంటల్ డిగ్రీ కాలేజీలో ఉద్యోగావకాశం వచ్చింది. అక్కడ హిస్టరీ లెక్చరర్గా చేరిన ఆయన 32 ఏళ్ల పాటు అక్కడే పనిచేశారు. ఎంఫిల్తో పాటు పీహెచ్డీ కూడా పూర్తి చేశారు. దీంతో ఆయన పదోన్నతి మీద ప్రిన్సిపల్ అయ్యారు. కాలేజ్ అభివృద్ధికి విశేష కృషి చేసిన జైకిషన్ పిల్లలకు అభిమాన పాత్రుడిగా మారిపోయారు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఇంతలోనే భారతీయ విద్యాభవన్ నుంచి ఆయనకు సెక్రటరీ కరస్పాండెంట్గా ఉద్యోగ అవకాశం లభించింది. మిత్రుల సూచనలో అందులో చేరిన ఆయన అతి తక్కువ కాలంలోనే మంచి పేరు సంపాదించారు. తనదైన శైలిలో కాలేజ్ అభివృద్ధికి కృషి చేశారు. దీంతో ఏడాదికే ఆయన్ను చైర్మన్గా చేశారు. అక్యురా లబొరేటరీస్ వారి సహకారంతో 4 కెమిస్ట్రీ ల్యాబ్స్ని బాగుచేశారు. బీకాం కంప్యూటర్స్ విద్యార్థుల కోసం 50 కంప్యూటర్లతో ల్యాబ్ ఏర్పాటు చేశారు. కోటి రూపాయల ఖర్చుతో జిమ్, క్యాంపస్ మరమ్మతులు, ఆట పరికరాల కొనుగోలు వంటి పనులు చేశారు. 650కి పైగా విద్యార్థులు, 40 మంది ఉపాధ్యాయులు ఉన్న భవన సంస్థకు 10 ఏళ్లుగా చైర్మన్గా సేవలందిస్తున్న జైకిషన్ సంస్థ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తూ అందరికీ అభిమాన పాత్రుడిగా మారారు.